అత్యవసరంగా రేపటి ముక్కోటి ఏకాదశిని నిర్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి కదిరి నియోజకవర్గ రెవెన్యూ డివిజన్ అధికార యంత్రాంగానికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, వచ్చేసినటువంటి ప్రముఖులకి పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున తిరుమలలో తిరుపతిలో జరిగినటువంటి ఘటన ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇది దీనికి పూర్తిగా అందరూ కూడా చింతిస్తూ ఉన్నాం. ఇది ఒక రకంగా మాకందరికి కూడా మేల్కొలుపుగా ఆలోచన చేసి ఈ రోజున అత్యవసర సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తాదులు ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇందాక ఈవో గారితో పెట్టి గత వైకుంఠ ఏకాదశికి ఎంతమంది వచ్చున్నారంటే అరవై నుంచి ఎనభై వేల మంది సంఖ్య చెప్తా ఉన్నారు. బహుశా అది పెరగచ్చు, తగ్గచ్చు, కానీ ఇంకో లక్షకు పోవచ్చు, లేదంటే యాభై వేలు రావచ్చు, లేదా నలభై వేలు రావచ్చు, లేదా ముప్పై వేలు రావచ్చు. బట్ వేల సంఖ్యలో అయితే వస్తున్నారు. అది ఒకవేళ లక్ష సంఖ్యకు చేరితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయి. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా. అందులో నిన్నటి జరిగినటువంటి సంఘటన మా అందరికీ మళ్ళీ మరింత బాధ్యత పెంచింది. అంతేకాకుండా ప్రజలను కూడా విజ్ఞప్తి చేయాలా, మా వంతు బాధ్యతగా మేము ఒక అత్యవసర సమావేశం ఏర్పరచుకుని ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మీ భద్రత విషయంలో, ప్రజల భద్రత విషయంలో కావచ్చు, మరింత స్పృహతో పనిచేయాలనే ఆలోచన మేము వచ్చున్నాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా వచ్చేటువంటి భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఒక ధార్మిక కర్మ కార్యక్రమాలు, ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా గ్రామోత్సవాలు ఏ ఒక్కరిదో కాదు, నాదో, డిఎస్పీ గారిదో, ఈవో గారిదో, లేదంటే అర్చకులదో, ఎవరికొక్కరికి పరిమితమైంది కాదు. ఇది మనందరి బాధ్యత, మన అందరి కర్తవ్యం కిందనే ఈ కార్యక్రమాలు చేస్తాము. ఇది ఒక ధర్మం కింద మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈ ఆచరించేటువంటి క్రమంలో మనందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. ఆ భగవంతుణ్ణి ఫలానా సమయానికి ఫలానా రోజున మనం దర్శించుకుంటే మన జీవితాల్లో అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి మంచి జరిగేటువంటి సమయంలో మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి కూడా మేము మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న సంఘటనలు జరగడానికి కారణం ఏమంటే మానవ తప్పిదాలు, మన మీద మనకు కంట్రోల్ లేకపోవడం, ఏదో తొందరపాటులో మనం చేసేటువంటి కార్యక్రమాల వల్లనే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతాయి. దాని బాధ్యత ఎవరినో ఒకరిని చేస్తాం, ఇది మంచిది కాదు.
ఇటువంటి మాబ్ సైకాలజీతో జరిగేటువంటి ఘటనలకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం, మా వంతుగా మేము అప్రమత్తంగా ఉంటున్నాం. మీకు కావలసినటువంటి దర్శనం ఏదైతే మీకు దర్శన భాగ్యం అనేది సంతోషంగా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి మళ్ళీ దర్శనానంతరం కూడా ఇక్కడ నుంచి మీ సంతోషం కానీ మీ నమ్మకం కానీ రెట్టింపు అయ్యే విధంగానే మేము మిమ్మల్ని ఇంటికి చేర్చాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం. అంతే స్థాయిలో మీకు కూడా ఒక బాధ్యత ఉంది, సహకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. చిన్న చిన్న సంఘటనలకు ఎవరో ఒకరు ఇద్దరు ఆకతాయిలు ఉంటారు, లేదంటే కొద్దిగా కోప్పడే వాళ్ళు ఉంటారు, సహనం తక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న తోసుకోవడం, తోసుకోకూడదు అని చెప్తున్నారు కానీ తోసుకోకుండా తిరణాలు జరగదు, శబ్దం లేకుండా తిరణాలు జరగదు, చెత్త వేయకుండా తిరణాలు జరగదు, అదే రకంగా కార్యక్రమాలు జరగవు. ఇంత పెద్ద సంఖ్యతో జరిగేసినప్పుడు ఇవన్నీ ఉంటాయి, ఒక భాగం ఇవి. వాటన్నిటినీ కంట్రోల్గా చేయడానికి, మీకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మీ వంతుగా మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏమంటే మాతో సహకరించమని చెప్పేసి ఎవరికి కూడా పోలీసు వారికి కూడా చెప్తున్నారు, మీరు టఫ్గా ఉండండి కానీ హార్ష్గా పోవద్దండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. ఎక్కడైనా కూడా మీకు కూడా రోజంతా నిలబడి రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఆలయ సిబ్బందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దండి. కొద్దిగా ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరూ సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని.